గణపతి నవరాత్రుల్లో భాగంగా ఈరోజు 4వ రోజు విశ్వనాథాలయంలోని గణేశుని దగ్గర పూల అలంకరణ చేశారు. అసలు ఈ పూల అలంకరణ ఎన్ని రకాల పూలతోటి చేశారు, ఈ వివరాలను మనతో పాటు ఈ అలంకరణ చేసిన మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ రోజు ప్రత్యేకత ఏంటిది, ఎన్ని రకాల పూలతోటి అలంకరణ చేశారు?
నమస్తే అండి. మనం విశ్వనాథ ఆలయంలో కొలువైన గణేష్ మహల్ వద్ద ఈరోజు పుష్పాలంకరణ జరిగిందండి. పుష్పాలు అనేటివి ప్రకృతి సిద్ధమైనవి. ఇలాంటి అనేక రకాల పుష్పాలతో అలంకరణ చేయడం వల్ల మన మనసుకి ఎంతో ఆహ్లాదం కలిగిస్తుంది. మరియు వాతావరణం కూడా ఆహ్లాదకరంగా చూడడానికి చాలా కనువిందుగా కనిపిస్తాయి. అందుకోసమే మన వినాయకుణ్ణి ఎన్నో రకాల పుష్పాలతో అలంకరించుకొని మా భక్తి భావాలను చూపించుకోవాలని అనుకున్నాము. అదేవిధంగా రోజొక్క రకంగా మా వినాయకుణ్ణి మేము పూజించుకుంటున్నామండి. మా వైశ్య సంఘం అన్ని యువజన సంఘము, మహిళా సంఘము, ఆర్యవైశ్య సంఘాల అన్ని ఆధ్వర్యాలలో ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించుకుంటున్నాము.
మరొకరు మీరు చెప్పండి మేడం, ఈరోజు ప్రత్యేకత ఏంటిది, ఈరోజు జరిగే పూజలు ఏంటి?
ఓం గణేశాయ నమః. ఈరోజు అనగా గురువారం రోజు మా స్థానిక విశ్వనాథ ఆలయంలోని గణేష్ మహల్ వద్ద ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో మహాశక్తి మణిద్వీప నివాసిని అయిన ఆ అమ్మవారిని ఇక్కడ అలంకరించినాము. ఇందులో భాగంగా ఆ అమ్మవారి వద్ద 9 సార్లు భక్తులంతా కలిసి, మహిళా మహారాణులం అంతా కలిసి 9 సార్లు మణిద్వీప వర్ణన పారాయణము చేస్తున్నాము. ఈ పారాయణము చేయడం వల్ల భక్తులకి ఇంకా భక్తి మీద భక్తి శ్రద్ధలు పెరుగుతాయి. అదేవిధంగా మనసు అనేది ప్రశాంతత పొందుతుంది. ఆ మణిద్వీపంలో కొలువైన అమ్మ యొక్క ఆశీస్సులు కూడా అందరికీ లభిస్తాయి. ఇందులో భాగంగా 9 రకాల పూలు భక్తులందరూ తీసుకొని వచ్చి వాటిని మంత్రాలతో పారాయణం చేసి ఆ పూలన్నింటినీ తమ స్వహస్తాలతో ఆ బాలా త్రిపుర సుందరి దేవికి సమర్పించడం ఉంటుంది.
మనతో పాటు మరో మహిళ, వారు ఇక్కడ వినాయకుని గురించి వారి అభిప్రాయం చెప్తారు. చెప్పండి, అసలు ఇక్కడ వినాయకుని ప్రత్యేకతలు ఏంటి?
జై వాసవి, జై గణేష. మేము ఎన్నో సంవత్సరాల నుండి చూస్తున్నాము. మా మంచిర్యాలలో ఉన్న ఆర్యవైశ్య సంఘాలన్నీ కలిసి గణనాథుని ఇక్కడ కొలువై ఉంచుతారు. ఇందులో భాగంగా రోజు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాము. ఒక్కొక్క రోజు శాకాంబరి అవతారంగా, లక్ష్మీ గణపతిగా, మణిద్వీప వాసినిగా, అన్నపూర్ణాదేవిగా, ఇలా ఎన్నో అవతారాలు చేస్తూ ఉంటాము. దీనికి మాకు వైశ్య సంఘ వాళ్ళందరూ ఎంతో ఆదరణ, ఎంతో మాకు ఎంకరేజ్మెంట్ ఇస్తేనే మేము అందరం వెనుకుండి చేస్తున్నాము. ఇప్పుడు కాదండి, ఇది 10 రోజులు అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాము. ఒక్కో రోజు ఒక్కొక్క అవతారం, లలితా పారాయణము, హనుమాన్ చాలీసా, మణిద్వీప వర్ణన, ఇలా ఒక్కో రోజు ఒక్కో దానితో మేము అందరము పారాయణం చేసి గణనాథుని ఆశీస్సులు పొందుతాము. దీనికి వాసవి మాత ఆధ్వర్యంలో వ్రతాలు ఈరోజు పొద్దున కూడా వాసవి మాత వ్రతాలు చేసుకున్నామండి. దాదాపు 200 మంది దాటిండ్రు వాసవి మాత వ్రతాలు చేసుకున్నాము. ఇప్పుడేమో మణిద్వీప వర్ణన కూడా చేస్తున్నాము. నిన్న లలిత పారాయణము, సాయంత్రం హనుమాన్ చాలీసా చేశాము. ఒకరోజు శాకాంబరి అవతారం ఉంది, ఒకరోజు లక్ష్మీ గణపతిగా ఉంది. ఇలా 10 రోజులు చేసి కోలాటాలతో నిమజ్జనం వరకు చేస్తాము. 10 రోజులు రాత్రి పగలు తేడా లేకుండా మేము అందరము చేసుకుంటాము. అందరం అంగరంగ వైభవంగా గణనాథుని ప్రతి సంవత్సరం కొలువుంచుకుంటామండి.
మొత్తానికి 10 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ విశ్వనాథాలయంలో కొలువైన గణేషుని పూజలు చేస్తామని ఆర్యవైశ్య సంఘం మహిళలు తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ఏ న్యూస్, మంచిర్యాల.